విజయవాడ తూర్పు నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి గద్దె రామ్మోహన్, ఎంపీ అభ్యర్థి కేశినేని నాని విజయాన్ని కాంక్షిస్తూ తూర్పు నియోజకవర్గంలో గద్దె అనురాధ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గద్దె అనురాధ మాట్లాడారు. తూర్పు నియోజకవర్గంలో ప్రజలు ఉమ్మడి కూటమికి బ్రహ్మరథం పడుతున్నారని తెలియజేశారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని, ప్రభుత్వం ఇసుకను కిలో లెక్కలో అమ్మకానికి పెట్టారని, తెలుగుదేశం అధికారంలోకి వస్తే అమరావతి రాజధాని అవుతుంది, ఇసుకను ఉచితంగా అందిస్తామని అన్నారు. పోస్టల్ బ్యాలెట్ ఓటర్లను అయోమయ స్థితిలోకి నెట్టుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మహిళా కార్పొరేటర్ల అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పింఛన్ ఇది వస్తుంది, పెన్షన్ వస్తుంది రేపు. బీసీల కిందకే వస్తారు కదా మీరు, బీసీలకి యాభై ఏళ్ళకి పెన్షన్ యాభై దాటగానే రేపు మీకు రాగానే వస్తుంది నాలుగు వేలు. మీ నాలుగు వేలు వస్తుంది. మీ మిస్సెస్కి ఏమో నెల నెల పదిహేను వందలు పడుతుంది, ప్రతి నెల పడేది. ఈరోజు విజయవాడ తూర్పు నియోజకవర్గం గద్దె రామ్మోహన్ గారు అసెంబ్లీ అభ్యర్థిగా, కేశినేని శివనాథ్ గారు పార్లమెంట్ అభ్యర్థిగా మరి పోటీ చేస్తున్న సందర్భంగా జనసేన బీజేపీ బలపరిచిన తెలుగుదేశం అభ్యర్థులు మరి సైకిల్ గుర్తుపై ఓట్లు అడుగుతూ మేము ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నాము. మరి దానిలో భాగంగా ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా కూడా స్పందన మరి బ్రహ్మాండమైన స్పందన మాకు ఎదురవుతూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా అన్ని వర్గాల వాళ్ళు, ఇటు మహిళలు, యువత, అదేవిధంగా పనిచేసుకునే కార్మికులు, ప్రతి ఒక్కరూ కూడా డ్రైవర్స్ కానీ ఎవరైనా సరే ఓటు అనేది ఈసారి తెలుగుదేశం పార్టీకే, వేరే ఒక్క ఓటు కూడా చేయాలని చెప్పి వాళ్ళు చెప్పటం ఈ రోజున చాలా సంతోషాన్ని ఇస్తూ ఉంది. మరి మాకు నిజంగా మండు టెండ అయినా కూడా మరి ఇంత ఉత్సాహంగా మేము తిరగలుగుతున్నామంటే దానికి కారణం ప్రజలిచ్చిన ఉత్సాహం. అంతేకాకుండా ఈ ఐదు సంవత్సరాలుగా ఎన్ని ఇబ్బందులు పడ్డారో ప్రజలు, ఎన్ని రకాల బాధలు పడ్డారో, వా ఒకళ్ళైతే వ్యాపారస్తులు మేము ఎంతో నష్టపోయాము ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పి చెప్తున్న సందర్భం. దీనికి కారణం ఇవాళ ఇసుక అనేది మరి కిలోల లెక్కన బంగారం లాగా అమ్ముతా ఉంది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. గతంలో చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు ఇసుకని ఫ్రీ చేస్తే మరి ఎన్నో నిర్మాణాలు ఇక్కడ అమరావతి రాజధానిగా విలసిల్లుతూ మరి ఇక్కడ చాలామంది ఇళ్ళు కానివ్వండి, అదేవిధంగా వ్యాపార స్థలాలు, సముదాయాలు అన్నీ పెద్ద ఎత్తున కట్టడం మూలంగా అందరికీ చేతి నిండా పనులుండేవి. మరి ఇసుక, ఇది సిమెంట్ కానివ్వండి, స్టీల్ కానివ్వండి, వ్యాపారస్తులు ప్లైవుడ్ కానివ్వండి, ఇంటికి కావాల్సిన సామాను వాళ్ళు బ్రహ్మాండంగా వ్యాపారం చేశారు. అదేవిధంగా కార్మికులైతే రోజుకు వెయ్యి రూపాయలు తక్కువ కాకుండా సంపాదించుకున్నారు. అటువంటిది ఈ రోజున మరి ఈ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా వరకు అందరికీ పనులు తగ్గిపోవటమే కాకుండా మనం సంక్షేమ కార్యక్రమాలు చెప్తే వాళ్ళకి బాధ వేస్తూ ఉంది. ఎందుకంటే మేమే బోళ్ళంత సంపాదించుకునే వాళ్ళం, మాకు పనులు ఇప్పించండి చాలు అనే పరిస్థితిలో వాళ్ళంతా ఉన్నారు. వాళ్ళు మరి రేపు తెలుగుదేశం అధికారంలోకి వస్తే
తిరువూరు పట్టణంలోని పదిహేడవ వార్డు తోల బజార్ ఎన్నికల ప్రచారంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు ముందుకు దూసుకుపోతున్నారు. వార్డులోని ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ సమస్యలు అడిగి తెలుసుకుంటూ చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరించారు. రోడ్లు, డ్రైనేజీలు, త్రాగునీరు, సాగునీరు యుద్ధ ప్రాతిపదికన అధికారంలోకి వచ్చిన వెంటనే చర్యలు తీసుకుంటామని తెలిపారు. మీ పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
అవకాశాలు లేదా నెలకు మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి కల్పించడం,
స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థి
ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం,
ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు,
ప్రతి మహిళకి నెలకు పదిహేను వందల రూపాయలు,
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం.
ఇవి బాబు
సంక్షేమ పథకాలు కొనసాగాలంటే తిరిగి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలిపించుకోవాలని ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం జొన్నలగడ్డ, రామిరెడ్డిపల్లి గ్రామాల నందు ఆయన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. దేశంలో ఏ రాష్ట్రంలో అందించిన సంక్షేమ పథకాలను మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించారని తెలిపారు. జగనన్న సహకారంతో జగ్గయ్యపేట నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధి చేశారు. ఆ లక్షల రూపాయలతో అభివృద్ధి చేస్తా ఉంటే దాని మీద కోర్టులో కేసు. ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేస్తే దానిలో కోర్టులో హైకోర్టులో ఇంగ్లీష్ మీడియం అక్కర్లేదు, తెలుగు చాలని చెప్పి చంద్రబాబు నాయుడు హైకోర్టులో కేసు వేసి జొన్నలగడ్డ గ్రామంలో ఇంగ్లీష్ మీడియం రాకుండా కూడా అడ్డుపడ్డాడు అన్న విషయాన్ని మీరు తెలుసుకోవాలి. ఇవాళ మీ పిల్లలకి చదివే ఒక ఆస్తి, చదివే ఒక ఆస్తి, ఆ చదువు ద్వారా వారి బంగారు భవిష్యత్తు బాగుంటుంది, ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేస్తారు, ఇతర దేశాలకు వెళ్తారు అనేది జగన్మోహన్ రెడ్డి యొక్క ఉద్దేశం. కాబట్టి తప్పకుండా జొన్నలగడ్డ గ్రామంలో ఉన్న పేద ప్రజలు, మధ్యతరగతి కుటుంబాలు, చిన్న సన్నకారు రైతులు అభివృద్ధి చెందాలంటే మళ్ళీ మన ప్రభుత్వ అధికారంలో రావాలని చెప్పి తెలియజేసుకుంటూ పార్లమెంట్ సభ్యుడు కేశినేని నాని గారికి ఒక ఓటు, సామినేని ఉదయభాను శాసనసభ్యుడిగా నాకు ఓటు వేసి గెలిపించవలసిందిగా మిమ్మల్ని ఓట్లు అభ్యర్థించడానికి మీ గ్రామానికి రావడం జరిగింది. తప్పకుండా
మే పదమూడున జరగనున్న సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గంలోని నవాబుపేట, భీమవరం గ్రామాలలో నెట్టెం రఘురాం, కేశినేని చిన్ని శ్రీరామ్ తాతయ్యకు గ్రామస్తులు బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీరామ్ తాతయ్య మాట్లాడారు. అన్ని వర్గాల వారికి సంక్షేమం అందాలన్నా, మహిళా సాధికారత సాధించాలన్నా, అవినీతి రహిత పాలన కావాలన్నా ఒక టీడీపీకి మాత్రమే సాధ్యమవుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏదేమైనా సరే రైతులకు, రైతు కూలీలకు మేలు జరగాలన్నా, యువతకు ఉద్యోగం రావాలన్నా, మహిళా సాధికారం సాధించాలన్నా, అవినీతి రహితమైన పరిపాలన కావాలంటే తెలుగుదేశం పార్టీ అధికారం రావాలి. మీ అందరూ కూడా భీమవరం గ్రామ ప్రజలందరూ కోరుతా ఉన్నాం, పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా భీమవరం గ్రామ తెలుగుదేశం కుటుంబ సభ్యులతో పాటు ఇతర పార్టీ యొక్క ప్రజలకు కూడా ఒకటే విన్నపం, ఈ యొక్క గ్రామంలో ఏ విధంగా అవినీతి జరుగుతూ ఉంది, ఏ విధంగా అరాచకం జరుగుతూ ఉంది, ఏ విధంగా దోపిడీ చేస్తా ఉన్నారు, ఏ విధంగా విధ్వంసం చేశారు, మీరందరూ అర్థం చేసుకుని మీరు ప్రత్యేకంగా అందరూ కూడా ఆశీర్వదించండి. అవినీతి అరికడతాం, మీకు అండగా ఉంటాం, న్యాయం చేస్తామని చెప్పి తెలియజేస్తూ తెలుసుకున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జోహార్ ఎన్టీఆర్.
నందిగామలో అభివృద్ధి కొనసాగాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యే డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావుని మరొకసారి గెలిపించాలని ఎంపీ కేశినేని నాని అన్నారు. మే పదమూడున జరిగే ఎన్నికల ప్రచారంలో భాగంగా ముఖ్య అతిథిగా ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం చిత్తుగా ఓడిపోవడం ఖాయమని, ఎన్నికల తర్వాత టీడీపీని బీజేపీలో విలీనం చేయడం కూడా ఖాయమని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నందిగామలో ఎస్పెషల్, నందిగాం కదా మొత్తం అన్న అంతా అట్లాగే ఉంది. ఎస్పెషల్ నందిగామలో జరుగుతున్నటువంటి పరిణామాలు కానీ, జరుగుతున్నటువంటి క్రమం ఉన్నటువంటి అవమానాలు కానీ, అట్లాగే ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకత్వం చాలా బలహీనమైనటువంటి నాయకత్వం, ఇక్కడ కేడర్ను కానీ నాయకులను కానీ కాపాడుకోలేని స్థితిలో ఒక నలుగురు బాబుల చేతిలోనో ఇద్దరు బాబుల చేతిలోనో ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి ఇంతకుముందు మాజీ ఎమ్మెల్యే ఉండి ఆవిడ నోరిప్పి మాట్లాడకుండా మరి కార్యకర్తల్ని నాయకుల్ని అవమానించేటువంటి పరిస్థితిలో ఇవాళ ఆత్మగౌరవం కోసం ఇవాళ ఆ పార్టీని వీడి మన పార్టీలో చేరుతున్నారు. సో వాళ్ళిద్దరినీ కూడా నేను ఆహ్వానిస్తూ, అట్లాగే ముఖ్యంగా మనకేంటంటే భారీ మెజార్టీతో వాళ్ళ నందిగాం గెలవబోతా ఉంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. రికార్డు సృష్టించబోతా ఉంది, రికార్డు సృష్టించబోతా ఉంది నందిగాం. ఇప్పుడు దాదాపు ఎనభై మూడు నుంచి
బలహీన వర్గాలకు చెందిన ప్రజల ఓట్లతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తిరిగి వారిపైన దాడులు జరిగేలా రాష్ట్రంలో భయానక వాతావరణం సృష్టిస్తున్నారని రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షులు కేశన శంకర్రావు తెలిపారు. ఏలూరులోని టీడీపీ ఎంపీ అభ్యర్థి క్యాంపు కార్యాలయంలో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షులు కేశన శంకర్రావు టీడీపీ జనసేన బీజేపీ కూటమి సంపూర్ణ మద్దతు తెలిపారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఏలూరు ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ ఎమ్మెల్యే సీట్లు, మంత్రి పదవులు సామాజిక న్యాయంలో భాగంగా పెద్ద సంఖ్యలో బీసీలకు కేటాయిస్తున్నామంటూ వందలు కొట్టేస్తున్నట్లు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో కీలక అధికారులందరి తన సామాజిక వర్గానికి చెందిన వారిని ఎందుకు పెట్టుకున్నారని ప్రశ్నించారు. ప్రతి బీసీ సోదరులు టీడీపీకి బ్రహ్మరథం పడుతున్నారని, రానున్న ఎన్నికల్లో కూటమి గెలుపు తథ్యమని ఆయన స్పష్టం చేశారు.
కారణం రాష్ట్ర వ్యాప్తంగా మన గత పద్నాలుగో తారీఖున రాష్ట్ర కార్యవర్గాన్ని ఇరవై ఆరు జిల్లాల నుంచి కూడా డెబ్బై నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి కూడా బీసీ ప్రతినిధులందరూ కూడా సమావేశాన్ని గుంటూరులో ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఆ సమావేశంలో రాజకీయ భవిష్యత్తు, రాష్ట్ర అభివృద్ధి కొరకు ఏ విధమైనటువంటి రాజకీయంగా నిర్ణయం తీసుకోవాలని ఉదయం పది గంటల నుంచి కూడా సాయంకాలం ఐదు గంటల వరకు కూడా చర్చలు కొనసాగించిన మీదట వారందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులకి విజయాన్ని చేకూరుద్దామని చెప్పని ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది.
ఏ కదలకరా,
ఆ క్రమంలోనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థుల విజయానికి చేకూర్చాలని చెప్పని.
మళ్ళీ ఎదరికి పెట్టేశాను.
ఈ రోజున బీసీ సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు శంకర్రావు గారు మరి తెలుగుదేశం పార్టీ కూటమికి మద్దతు తెలిపినందుకు ముందుగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే లోగడ తెలుగుదేశం పార్టీలో బీసీలకి ఏ విధంగా న్యాయం జరిగింది అనేది బీసీ సంఘాలన్నీ కూడా గుర్తించి ఈ రోజున ఈ ఐదు సంవత్సరాల్లో ఏ విధమైన ఇబ్బందులు జరిగింది అనేది వాళ్ళందరూ కూడా గమనించుకుని మళ్ళీ వాళ్ళు నిర్ణయం తెలుగుదేశం పార్టీ పట్ల తీసుకున్నందుకు వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే బీసీలకి బీసీకి సెపరేట్ డిక్లరేషన్ చేసి ఎన్టీ రామారావు గారు స్థాపించినప్పటి నుంచి కూడా బీసీలకి ఏ విధమైన న్యాయం చేసింది అనేది చెప్తూనే బీసీ డిక్లరేషన్లో ప్రతి బీసీకి కూడా న్యాయం చేస్తామని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారో మరి దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా అది బాగుంది, మనం అందరం కూడా బీసీలకి ఈ విధంగా చెయ్యాలి, బీసీలకి న్యాయం చెయ్యాలి అనేది ఒక నిర్ణయం తీసుకుని.
చంద్రబాబు నాయుడుతోనే రాష్ట్ర అభివృద్ధి, ప్రజల సంక్షేమం జరుగుతుందని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నక్కా ఆనందబాబు తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా శనివారం చిన్ని పులివర్రు, ముసలపాడు, క్రాప గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. అమరావతి రాజధాని నెట్ నిలుపుగా కూల్చివేసిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారని తెలిపారు. ఒక్క రాజధాని కట్టలేని జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు కడతారా అంటూ ఎద్దేవా చేశారు. ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. ఆయనతో పాటు పార్టీ నాయకులు మైనేని మురళీకృష్ణ, డాక్టర్ కనకాల మధుసూదన్ ప్రసాద్, కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నేడుకొచ్చి అంటే నాలుగు మాటలు మాట్లాడతారు. రాని నేడకు రాని.
ఎంతో ఆత్మీయ స్వాగతం పలికిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎన్నికలు తొమ్మిది రోజులు ఉన్నాయి. ఇంకా తొమ్మిదో రోజు ఈ సమయానికి మూడు వందల ఎన్నికలు కూడా అయిపోతాయి. ఇప్పుడు చూపించినటువంటి ఉత్సాహం, ఆవేశం తొమ్మిది రోజులు కూడా ఏమాత్రం తగ్గకుండా కొనసాగించాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో అధికారంలో ఉన్న వ్యక్తి మనిషి కాదు, ఒక రాక్షసుడు, మృగం, ఆర్థిక నేరగాడు, ఉగ్రవాది, ఫ్యాక్షనిస్టు. అధికారం కోసం ఎన్ని డ్రామాలైనా ఆడతాడు, ఎంతకైనా తెగించేటటువంటి వ్యక్తి. సొంత బాబాయిని గత ఎన్నికల్లో హత్య చేయించి ఆ హత్యని రాజకీయానికి వాడుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇది నేనంటున్నా, వాళ్ళ సీరియలే చెప్తా ఉంటాను. కోడికత్తి డ్రామా ఆరు నెలల ముందు ఆడి ఒక దళిత బిడ్డని ఐదేళ్లు జైలు పాలు చేసి అధికారం సంపాదించారు. ఈరోజు ఈ ఐదేళ్లు అడ్డగోలుగా సంపాదించిన డబ్బు ఉంది, మద్య వ్యాపారం చేశాడు.
ఓడరేవు పంచాయతీకి చెందిన Narra foundation chairman Brahmaiah, Telugu Desam party senior నాయకులు పిక్కి నారాయణ, మాజీ సర్పంచ్ మారుపోయిన సుబ్బారెడ్డి కుమారుడు మారుపోయిన ప్రేమ్చంద్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వడ్లమూడి సుబ్బారావు మరియు ఇతర తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఈ రోజు తెలుగుదేశం బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి అయిన ఎంఎం కొండయ్య నాయకత్వంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. తన సొంత పార్టీలోకి చేరటం ఎంతో ఆనందంగా ఉందని తెలియజేశారు. అసెంబ్లీ అభ్యర్థి అయిన ఎంఎం కొండయ్య మరియు పార్లమెంట్ అభ్యర్థి అయిన కృష్ణ ప్రసాద్ గెలుపునికి తన వంతు కృషి చేస్తారని నాయకులంతా తెలియజేశారు.
బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ పార్టీలు ఉమ్మడి అభ్యర్థి ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు శనివారం విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కారంచేడు మండల పరిధిలోని కొండవల్లి వారిపాలెం, కేశవరపాడు, కేశవరపాడు అగ్రహారం, స్వర్ణపాలెం, స్వర్ణ గ్రామాల్లో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు చర్చిలలో, దేవాలయాల్లో ప్రార్థన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ఆయా గ్రామాల్లో జరిగిన ప్రచారంలో ఏలూరికి మద్దతుగా పెద్ద ఎత్తున ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు పాల్గొని తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, ఏలూరి నాయకత్వం వర్ధిల్లాలి, జై చంద్రబాబు అంటూ నినాదాలతో హోరెత్తించారు.
కాబట్టి మీ అమూల్యమైన ఓటుని సైకిల్ గుర్తుపై వేసి, బ్యాలెట్లో ఫస్ట్ నంబర్ సైకిల్ గుర్తుపై వేసి గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఈరోజు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇరవై ఏడు ఎస్సీలకు సంబంధించిన పథకాలని రద్దు చేసి అధికారంలో కూర్చున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే గతంలో ఎన్నో ప్రభుత్వాలు ఎస్సీలకు ఇచ్చే స్కీమ్స్ని ఇంకా పెంచడానికి ప్రయత్నం చేసినాయి. కానీ ఇతను ఇంకా పెంచుతాడు అనుకుంటే వాటన్నిటిని రద్దు చేశాడు. తద్వారా వేలాది మంది, లక్షలాది మంది ఎస్సీ సోదరులు నష్టపోయారు. గ్రామాల్లో ఏమి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. కాబట్టి మన ప్రభుత్వం ఏర్పడాక మీ అందరికీ ఇప్పుడు మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేయడం జరుగుతుంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు ఉన్న వాళ్ళకి పదిహేను వందల రూపాయలు ప్రతి నెల మీ అకౌంట్లో జమ చేయటం జరుగుతుంది. ఎంతమంది పిల్లలు బడికి వెళ్తా ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేల రూపాయలు అందించడం జరుగుతుంది. అలాగే ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తే మహిళలకి టికెట్ లేకుండా ప్రయాణం చేసే అవకాశం కల్పించబోతా ఉన్నారు. అలాగే పది లక్షల రూపాయల వరకు డ్వాక్రా మహిళలకి వడ్డీ లేని రుణాలు కల్పించడం జరుగుతుంది. అలాగే ఏదైతే గతంలో ఎస్సీ కార్పొరేషన్ లోన్లు, ఎస్టీ కార్పొరేషన్ లోన్ల ద్వారా మనకు కొంత మంచి జరిగిందో మరలా వాటన్నిటిని పునరుద్ధరించి సబ్సిడీ లోన్లు కూడా మీకు అందించడం.
పల్నాడు జిల్లా కారంపూడి మండలంలో రాష్ట్ర యువజన ప్రధాన కార్యదర్శి పిన్నెల్లి వెంకటరామరెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ సోమవారం ఆరో తారీఖున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభకు మాచర్లకు వస్తున్నారని, మాచర్ల రింగ్ రోడ్డు సమీపంలో సభ ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలియజేశారు. మాచర్ల అభివృద్ధికి సహకరించే ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలు మే పదమూడున జరగబోయే ఎన్నికల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఓటు వేసి గెలిపించవలసిందిగా కారంపూడి మండలానికి సంబంధించిన ప్రతి ఒక్క నాయకుల్ని, కార్యకర్తలు అందరూ పాల్గొనవలసిందిగా కోరారు.
సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మా పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆరో తారీఖు మాచర్ల నియోజకవర్గ పర్యటనకి విచ్చేస్తున్నారు. ఆ పర్యటనలో భాగంగా మాచర్లలోని రింగ్ రోడ్ సెంటర్ శ్రీశైలం రోడ్డుకి దగ్గరగా బహిరంగ సభ జరగబోతా ఉంది. ఈ బహిరంగ సభకు వేలాదిగా తరలి వచ్చి ఈ సభని సక్సెస్ చేయవలసిందిగా కోరుతూ, దానిలో భాగంగా ఇప్పుడు కారంపూడి మండలానికి సంబంధించినటువంటి నాయకులందరినీ కూడా సమాయత్తం చేసుకునే దానికోసం ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాచర్ల నియోజకవర్గానికి సంబంధించినటువంటి అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అట్టనే పుర ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా కార్యక్రమాన్ని పూర్తి చేసే దానిలో భాగస్థులు కావాలని చెప్పేసి అని కోరుకుంటూ, మాచర్ల నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం పనిచేసేటటువంటి, నిరంతరం మా కోసం, మాచర్ల నియోజకవర్గ ప్రజల కోసం శ్రమించేటటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని రేపు మే పదమూడో తారీఖున జరగబోయేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపైన ఓటేసి గెలిపించవలసిందిగా అందరినీ ఈ సందర్భంగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వినుకొండ నియోజకవర్గంలో వినుకొండ రూరల్ మండలం పెదకంచర్ల గ్రామ తెలుగుదేశం పార్టీకి చెందిన ఇరవై కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరగా వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాలలో అందించిన సంక్షేమం, చేసిన అభివృద్ధి మరియు వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు వినుకొండ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వలసలు పెరుగుతున్నాయని తెలిపారు. నేటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా మీకు పార్టీలో తగినంత గుర్తింపు, గౌరవం ఉంటుందని వారు తెలిపారు.
ఈరోజు పెదకంచర్ల గ్రామ కాలనీకి సంబంధించి ఎస్సీ కాలనీ మరి ఈరోజు పార్టీలో గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి దాదాపుగా ఇరవై మంది ఇరవై కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావటం జరిగింది. ఈరోజు వాళ్ళు వచ్చినటువంటి ముఖ్య ఉద్దేశం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం కానీ, పేదవాడి పట్ల అంకిత భావం కానీ, పేదవాళ్ళంటే ఇవాళ పరిపాలనలో వాళ్ళను భాగస్వాములు చేయటం కానీ, ఇవాళ డిప్యూటీ సీఎం ఒక ఎస్సీ మాదిగ కులానికి సంబంధించినటువంటి నారాయణ స్వామి గారికి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఒక హోమ్ మినిస్టరు ఒక ఎస్సీ మాదిగ కులానికి సంబంధించినటువంటి సుచరితమ్మకి, మరి ఇవాళ వనితమ్మకి ఇవాళ హోమ్ మినిస్టర్లుగా చేస్తున్నారంటే ఈ ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వం అందరినీ దగ్గరగా తీసుకొని ప్రభుత్వంలో భాగస్వాములు చేసింది ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. అదే కాకుండా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, చిన్న సన్న బడుగు బలహీన వర్గాల వారు, వాళ్ళు పేదరికం నుంచి పూర్తి స్థాయిలో బయటపడాలంటే వాళ్ళ బిడ్డలు బాగా చదువుకోవాలి. వాళ్ళ బిడ్డలకి చదువుకోవాలంటే వాళ్ళకి ఆర్థికంగా వెసులుబాటు కల్పించాలి అని చెప్పి వాళ్ళకి అమ్మఒడి ఇచ్చి ఆ స్కూళ్ళు బాగా చేపించి వాటిల్లో ఇంగ్లీష్ మీడియం కూడా పెద్ద పెద్ద వాళ్ళ బిడ్డలే ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటున్నారు. చిన్న వాళ్ళ బిడ్డలు కూడా ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలి. వాళ్ళు కూడా భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశంలో ఎక్కడైనా మంచి ఉన్నత స్థాయికి వెళ్ళగలిగితే ఈ పేదరికాన్ని నిర్మూలన చేయొచ్చనే ఉద్దేశంతో ఈ అమ్మఒడి లాంటిది.
వైసీపీ ప్రభుత్వంలో గిరిజనులకి తీవ్ర అన్యాయం జరిగిందని టీడీపీ పల్నాడు జిల్లా గిరిజన నాయకులు కరంటోటు పాండు నాయకు తెలిపారు. శనివారం మాచర్ల మండలం విజయపురి సౌత్లో ఆయన మాట్లాడారు. సీఎం జగన్ గిరిజనుల హక్కుల్ని కాలరాశాడని విమర్శించారు. పల్నాడులో గిరిజనులు అణగదొక్కే కార్యక్రమం చేస్తున్నారని మండిపడ్డారు. ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దుర్మార్గులను చూడలేకే గిరిజనులంతా టీడీపీకి మద్దతు పలుకుతున్నారని, ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డిని గెలిపించుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మల్లి నాయకు, బొల్లా వెంకటేశ్వర్లు, ఆడెపు కోటయ్య, తోటకూర పరమేశ్వరరావు, రామచంద్ర నాయకు, తార్య నాయకు, అప్పలరాజు, కట్టారాజు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కరంటోత్ పాండు నాయక్, జిల్లా రాష్ట్ర గిరిజన సంఘ అధ్యక్షుడిని. ఈరోజు గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన మా గిరిజనులకు ఎంతో అన్యాయానికి గురి చేసినటువంటి ప్రభుత్వంలో మొదటి ప్రభుత్వంగా చెప్పుకోవచ్చు. దానికి కారణం మా గిరిజనులు అవలంబించినటువంటి పద్ధతి ఆయనకు తెలుసు. మా గిరిజనులు లేకపోతే వాస్తవంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాలు లేవు. గత నాలుగు సార్లు వాళ్ళని మేము మా గిరిజన జాతులు ముప్పై రెండు తెగలకు సంబంధించినటువంటి జాతులు మొత్తం మేము వాళ్ళని సొంత తమ్ముళ్ళలాగా అన్నలాగా బిహేవ్ చేసి వాళ్ళకు సీటు వస్తే మాకు వచ్చినట్టుగా మేమే కార్యక్రమం ప్రతి కార్యక్రమంలో పాల్గొని ప్రతి ప్రచార కార్యక్రమం పాల్గొని వాళ్ళని గెలిపించడంలో మేము ప్రథమ స్థానం అవలంబించిన వాళ్ళలో మేము మొదటి వ్యక్తులుగా మేము అనుకుంటున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గిరిజనులకు ఏ విధంగా అన్యాయం చేసిందనేది మా గిరిజన జాతులకు చెందినటువంటి నాయకులు ఈరోజు చెప్తున్నారు. ఎక్కడో పాడేరు, శ్రీకాకుళం ఆ జిల్లాలలో మీ గిరిజనులకు మంత్రి పదవులు ఇచ్చాను, ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చానని చెప్తున్నారు. కానీ ఎక్కడో శ్రీకాకుళం, విజయనగరం వాటితో మాకు పనే ఉంది. ఇక్కడ పల్నాడు ప్రాంతానికి సంబంధించినటువంటి గుంటూరు జిల్లా కానీ, నర్సాపేట జిల్లా కానీ ఇక్కడ బంజారాలు, ఎస్టీలు, చెంచులు, ఎరుకుల, యానాది వీళ్ళు ఎక్కువ జా ఈ జాతులకు సంబంధించినటువంటి గిరిజనులను ఈరోజు మీరు ఎటువంటి కారణం లేకుండా, ఎటువంటి పదవులు లేకుండా మమ్మల్ని అణగదొక్కే కార్యక్రమంలో అవలంబిస్తున్నారు. నేను రాష్ట్ర అధ్యక్షుడిగా విన్నవించుకుంటున్నాను. ఈరోజు పల్నాడు ప్రాంతంలో చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు గిరిజనులు అసలు ఉన్నారో లేదో అనేది కూడా ఆయన కంటికి కనిపించని పరిస్థితి. గత నాలుగు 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 అసెంబ్లీ ఎన్నికలలో మేమే ప్రధాన పాత్ర పోషించి ఎమ్మెల్యేని గెలిపించిన పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈరోజు ఆయన చేస్తున్నటువంటి దుర్మార్గాలకు మేము బయటకు వచ్చి ఈరోజు టీడీపీ పార్టీలో జాయిన్ అయ్యి టీడీపీ పార్టీ ప్రభుత్వం వస్తేనే మనకు మా గిరిజనులు న్యాయం జరుగుతుందని మేము మనస్ఫూర్తిగా నమ్మి ఈరోజు టీడీపీ పార్టీ చంద్రబాబు నాయుడు గెలవాలనే ఒక సంకల్పంతో మేము ప్రచార కార్యక్రమానికి నాగార్జున సాగర్ రావడం జరిగింది. ఈ నాగార్జున సాగర్ వచ్చి
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.